ధర యాక్చువల్లీ ధర 3,771 రూపాయలు, కానీ రైతు చెల్లించేది కేవలం 1,311 రూపాయలు. కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ భరించేది 2,422 రూపాయల మరి సబ్సిడీని కేంద్రం భరించి ఈరోజు మరి రైతాంగాన్ని ఆదుకుంటున్న విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దాదాపు ఒక ఎకరానికి 2 యూరియా బస్తాలు, అలాగే 2 డిఏపి బస్తాలు అవసరమైతే ఈరోజు ఆ సబ్సిడీ కనుక చూసుకున్నట్టయితే 9,316 రూపాయల సబ్సిడీని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా రైతాంగానికి ఇస్తున్న మాట వాస్తవం కాదా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నాం. రెండు పంటలకు కలిపి ఈరోజు 18,631 రూపాయల సబ్సిడీని ప్రతి రెండు పంటలకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈరోజు రైతాంగానికి సబ్సిడీ ఇచ్చి మరి తక్కువ ధరకు యూరియాను అమ్ముతున్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ సంవత్సరం దాదాపు రాష్ట్రానికి 76,000 కోట్ల రూపాయల ఏదైతే సబ్సిడీ ఈ ఎరువుల మీద 76,000 కోట్ల రూపాయల సబ్సిడీని కేంద్రం భరించి ఈరోజు మరి ఇక్కడికి తెలంగాణ రాష్ట్రానికి రైతాంగాన్ని ఆదుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈరోజు మరి 76,000 కోట్ల రూపాయలను భరించి రైతాంగానికి యూరియా పంపిణీ చేస్తున్న మాట వాస్తవం కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా దాదాపు 6,000 రూపాయలు సంవత్సరానికి వేస్తూ ఉన్నాడు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో. మరి 3 నెలలకు ఒకసారి 2,000 రూపాయలు 2,000 రూపాయలు అట్లా జమ చేసుకుంటూ మరి సంవత్సరానికి 6,000 రూపాయలు మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తున్న మాట వాస్తవం కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మేము అడుగుతూ ఉన్నాం. ఇలా కల్లిబుల్లి మాటలు చెప్పి ఏదో కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఒక ఆలోచన పెట్టుకొని మీరు నరేంద్ర మోడీ గారి దిష్టి బొమ్మ ఏదైతే దగ్ధం చేసిరో దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు క్షమాపణ చెప్పవలసిందిగా ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర మంత్రిగా హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి పొన్నం ప్రభాకర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ హుస్నాబాద్కు ఎంత యూరియా కావాలి అని చెప్పేసి మీకు అవగాహన లేదా అని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని మేము అడుగుతా ఉన్నాం. మీరు మంత్రి హోదాలో ఉన్నారు, హుస్నాబాద్కి నియోజకవర్గానికి రైతులకు ఎంత యూరియా సప్లై కావాలని చెప్పేసి ముందే మీరు యూరియా ఎందుకు తెప్పియలేకపోయారు అని చెప్పేసి ఈ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రాంతవాసిగా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే మరి ఎన్నికల సమయంలో ఈ హుస్నాబాద్ ప్రాంతాన్ని మరి రాష్ట్రంలోనే ఒక దిక్సూచిగా మేము హుస్నాబాద్ ప్రాంతం వాళ్ళం అని చెప్పి హైదరాబాద్లో చెప్పుకునే పరిస్థితి నేను తీసుకొస్తా అని చెప్పేసి ఈరోజు యూరియా ఇప్పియలేని పరిస్థితి ఈరోజు ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో కనిపిస్తూ ఉన్నది. తప్పంతా మీరు పెట్టుకొని సప్లై చేయాల్సింది పోయి మా మీద ఏదో బట్టగాల్చి మీద వేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తే అది రైతులు నమ్మే పరిస్థితులు లేదు. పూర్తిగా ఇది కాంగ్రెస్ పార్టీ వైఫల్యం, మంత్రి పొన్నం ప్రభాకర్ గారి వైఫల్యం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుతూ, ఏదైతే యూరియా వస్తున్నదో ఈ 4-5 రోజులలో ఆల్మోస్ట్ ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా మరి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉన్నది. మరి మొన్ననే మా కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి గారు కూడా వివరించడం జరిగింది. రాష్ట్ర రైతాంగం ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, వాళ్ళు అట్లనే కేంద్రం మీద ఏదో బదనాం చేయాలని చెప్పి చేస్తారు తప్ప ఎక్కడ కూడా యూరియా కొరత లేదు అని చెప్పేసి మరి కిషన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ రకంగా ఎవరు కూడా రైతులు మరి భయభ్రాంతులకు లోను కాకుండా ప్రతి ఒక్కరికి యూరియా సప్లై చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని, పంపించే బాధ్యత మరి రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే యూరియా వస్తుందో వాటిని సక్రమంగా ప్రతి గ్రామానికి ప్రతి రైతుకు అందజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.